హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం జర్నీ వీడియోలో అరకు ట్రిప్ కదా, అరకు ట్రిప్లో కటిక వాటర్ ఫాల్స్కి అయితే వెళ్తున్నాము. అది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, అలాగే చాలా ఎగ్జైట్గా ఉంటుంది, అలాగే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. కానీ మనం అక్కడ waterfalls దగ్గరికి వెళ్ళామంటే మన కష్టం అంతా పోతుందండి. ఒకసారి వీళ్ళ మాటల్లో వినండి.
waterfalls రాగలరా బాబు?
చచ్చిపోతున్నా.
డబ్బులు ఇంటి దగ్గర నాలుగు సవర్లు ఇప్పుకొని స్నానం చేయండి. కానీ అయ్యా బాబోయ్, ఎక్కలా సత్తున్నారు. కాకపోతే ఇక్కడ బొంగి చికెను కబాబులు తినడానికే రావాలా.
మీకే మా ఓటు, మీకే మా ఓటు.
ఓకే, బాయ్ అండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మీద మనం గట్టి నొక్కండి చాలు. బాయ్.
కష్టపడి ఎక్కాం కానీ వెళ్ళాక బాగుంది.
గట్టిగా వాటర్ ఫాల్స్ చూడడం చాలా ఎక్సైటింగ్గా ఉంది, కానీ చాలా కష్టంగా ఉంది. ఓపుకుంటూనే ఎక్కండి. పెద్దవాళ్ళు ఎవరు ట్రై చేయకండి, చిన్నపిల్లలు మాత్రమే ఎనర్జీగా ఉన్నారు, యంగ్ పీపుల్ మాత్రమే ఎక్కండి.
ఫ్రెండ్స్, వీళ్ళ మాటలైతే నేను జస్ట్ ఫన్గా అయితే తీసానమాట. ఎవరేమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళైతే ఎక్కలేరండి, చాలా కష్టంగా ఉంది, చాలా హైట్ అనమాట. ఇంకా వెళ్తున్న కొలది మనకైతే waterfalls అయితే రాదు. ఒక మూడు కిలోమీటర్ల దాకా అయితే నడవాలన్నమాట, అప్పుడైతే waterfalls వస్తుంది. కానీ చెప్పాను కదా, అక్కడికి వెళ్ళేసరికి మనం నడిచే కష్టం అంతా కూడా పోతుంది. ఏదైనా ముందు కష్టపడితేనే కదా తర్వాత సుఖపడతారు అంటారు. అలాగే ఇక్కడ కూడా అంతేనండి, మనం ఎంత కష్టపడి వెళ్ళినా అక్కడికి వెళ్ళేసరికి ఆ waterfalls చూసేసరికి మనం కష్టం అంతా పోతుంది. చాలా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు, పిల్లలే కాదు యూత్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. పెద్దవాళ్ళం అయితే అస్సలు నడవలేమండి, చాలా పైకి ఎక్కాలన్నమాట. దాంతో రోడ్డు కూడా సరిగ్గా ఉండదు, ఇలా గతకలు కొండల నుంచి వెళ్తూ ఉండాలి. మనం బొర్రా కేవ్స్ నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తీసుకోవాలన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి మనం అక్కడ టికెట్స్ తీసుకోవాలి. అక్కడ మన వెహికల్స్ అయితే ఎలా ఉంటుందన్నమాట. మనం వెహికల్స్ అక్కడే వదిలేసి వాళ్ళు ఇచ్చే వెహికల్స్లోనే మనం రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత మనకైతే ఒక ప్లేస్లో అయితే మనకి దించేస్తారు. అక్కడి నుంచి అయితే మూడు కిలోమీటర్ల దాకా ఉంటుంది, కొండపైకి వెళ్ళాలి. మనకి ఒక టూ అవర్స్ అయితే టైం ఇస్తారండి. టూ అవర్స్ అయిన తర్వాత మనం చూసుకొని వచ్చేస్తే మళ్ళీ వెహికల్స్ మన కోసం అక్కడే రెడీగా ఉంటాయి. అక్కడి నుంచి మళ్ళీ మనం తీసుకొని మనం మనం వచ్చే ప్లేస్కి అయితే మనల్ని దించేస్తారనమాట. మనం వెళ్ళే దగ్గర ఇలా ఒక ట్రైన్ ట్రాక్ అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ అవి తీసుకున్నారు, చాలా బాగుంది చూడ్డానికైతే. మేమైతే అరకు చాలాసార్లు అయితే వెళ్ళామండి, కానీ ఎప్పుడు మేమైతే ఇక్కడికి రాలేదు. ఇదే ఫస్ట్ టైం అండి రావడం.
కానీ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎంత కష్టపడి మనం ఎక్కినా సరే అక్కడికి వెళ్ళేసరికి ఆ కష్టం అంతా పోతుంది. ఆ వాటర్ ఫాల్స్లో మనకి టైమే తెలియదు అనమాట. ఇంకా మధ్య మధ్యలో అయితే ఇలా చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఉంటారు. అంటే బొంగులో చికెను అలాగే చికా చికెన్ కబాబ్స్ అవి అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా ఇక్కడికి వెళ్ళేసరికి ఆ స్మెల్కే మనకి తినాలి అనిపిస్తుంది. ఇంకా తినాలనుకున్న వాళ్ళైతే మధ్యలోనే అక్కడ ఆగిపోయి చక్కగా వేడివేడిగా చేయించుకొని అయితే తింటున్నారు. కొంతమంది అయితే రిటర్న్ వచ్చినప్పుడు అయితే చేయించుకొని తింటున్నారనమాట. కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళు కంపల్సరీగా అయితే ఇవైతే టేస్ట్ అయితే చేస్తున్నారు. కానీ మా బ్యాడ్ లక్ అండి, మేమైతే ఆ రోజు సాటర్డే మేము తినలేదు. మాలోనే మా బ్యాచ్లో కొంతమంది అయితే తిన్న తిన్నారు, మేమైతే తినలేదన్నమాట. మధ్య మధ్యలో మనకి ఇలా డ్రింక్స్, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇంకా ఇది ఒక పావు కిలోమీటర్ అయ్యిందండి, ఇంకా చాలా దూరం నడవాలి. ఇంకా మేము ఇక్కడికి స్టార్టింగ్ అయ్యాం, అంటే ఇంకా కంప్లీట్ అవ్వలేదు, ఇంకా స్టార్ట్ అయినట్టు. ఇంకా ఇక్కడి నుంచి నడుస్తూ ఉండాలి. మధ్య మధ్యలో మనకి ఇలా పిల్ల కాలువల్లాగా ఆ వాటర్ ఫాల్ నుంచి వచ్చే కాలువ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఆ కొండ చివర చూపిస్తున్నాను కదా, ఆ చివరికి వెళ్ళాలంట. అంటే ఇంకా చివరికి దాటుకొని వెళ్ళాలి, ఎందుకంటే జనాలు అయితే అక్కడ కనిపిస్తున్నారనమాట. అక్కడేనేమో అని చెప్పి మేము అనుకుంటున్నాము, కానీ ఇంకా అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి. ఇగోండి రోడ్డు అయితే ఇలా ఉందన్నమాట. ఇంకా వెహికల్స్ ఇంకా మనకి దగ్గరగా దింపితే బాగుండు అనిపించింది అనమాట. ఇంకా వచ్చే వాళ్ళు అయితే అడుగుతున్నాము ఇంకా ఎంత దూరం ఉంది, ఎంత దూరం ఉందని చెప్పి. వాళ్ళు కూడా చెప్తున్నారు ఇంకా దగ్గరగా వచ్చేసారు వెళ్ళండి పర్వాలేదు అని చెప్పి. కానీ చాలా దూరం అండి. అంటే మనల్ని డిసప్పాయింట్ చేయలేక వాళ్ళేమో వచ్చేసాము వచ్చేసాము అని చెప్తున్నారు, కానీ చాలా దూరం వెళ్ళాలి. చూడండి, ఇవన్నీ కూడా మనకి చికెన్ కబాబ్స్ చిన్న చిన్న వ్యాపారస్తులు అని చెప్పాను కదా వాళ్ళంతానా. ఇదిగోండి దగ్గరగా ఇప్పుడైతే మనం ఇంకా కొంచెం దగ్గరగా వచ్చేసాము కటిక వాటర్ ఫాల్స్. మీలో ఎంతమంది అయితే ఇది చూసారు ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ ఏంటి అంటే మీరు ఎలా ఎంజాయ్ చేశారనేది కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మేమైతే ఇంకా పైకి వెళ్ళాలి. మేము పైకి వెళ్ళలేదు, మా బ్యాచ్ అంతా వెళ్ళారు. ఇంకా మా వారు నేను అయితే కిందే ఉండిపోయామండి. ఇంకా పైకి ఎక్కాలేమో అని చెప్పి మేము కిందకే ఉండిపోయాము. నాకు మధ్యలో వీడియో తీసుకోవడం ఒకటే కదా, వీడియో తీసుకుంటూ ఇవన్నీ చూసుకుంటూ చేస్తూ ఎక్కాను. నేను ఇంత కష్టపడి మీ అందరి కోసం వీడియో తీస్తున్నాను. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి దగ్గరికి వచ్చేసాము. మనకు కనిపిస్తున్నాయి కదా సౌండ్లు.
waterfalls రాగలరా బాబు?
చచ్చిపోతున్నా.
డబ్బులు ఇంటి దగ్గర నాలుగు సవర్లు ఇప్పుకొని స్నానం చేయండి కానీ అయ్యా బాబోయ్ ఎక్కలా సస్తున్నారు. కాకపోతే ఇక్కడ బొంగి సిగ్గులు కబాబులు తినడానికే రావాలా.
మీకే మా ఓటు, మీకే మా ఓటు.
ఓకే బాయ్ అండి. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మీద మనం గట్టి నొక్కండి చాలు. బాయ్.
కష్టపడి ఎక్కాం కానీ వెళ్ళాక బాగుంది.
గట్టిగా వాటర్ ఫాల్స్ చూడడం చాలా ఎక్సైటింగ్గా ఉంది, కానీ చాలా కష్టంగా ఉంది. ఓపుకుంటూనే ఎక్కండి. పెద్దవాళ్ళు ఎవరు ట్రై చేయకండి, చిన్నపిల్లలు మాత్రమే ఎనర్జీగా ఉన్నారు, యంగ్ పీపుల్ మాత్రమే ఎక్కండి.
ఇంకా మీ అందరి కోసం నేను ఇవన్నీ వీడియో కవర్ చేసుకుంటూ నేను ఇంకా బయలుదేరిపోతాను. ఇదిగోండి మేమైతే కింద ఉండిపోయాము, ఇంకా పైకి ఎక్కలేము.
ఇదే కరెక్ట్.
చూపిస్తాను చూడండి, మీకు పైకి కనిపిస్తుంది. పైకి వెతుకుతున్నారు మనుషులు. మేము ఇంకా పైకి వెళ్ళలేదు, ఇంకా పైకి ఎక్కాలేమో అని చెప్పి ముందే కింద ఉండిపోయాము. కింద ఉండిపోయాము ఇంకా మళ్ళీ ఎందుకులే అని చెప్పి ఉండిపోయాము.
ఏ నాకు వీడియో తీవా?
కింద నుంచి వచ్చే వరకు హాయ్ చెప్తూ కింద నుండి మేమైతే ఎంజాయ్ చేసాము.
ఫోటో తీసుకో.
waterfalls బాగుంది కదా,
ఏం
ఎక్కువగా ఎంజాయ్ చేస్తూ ఇంకా వెళ్తున్నామండి. ఇదిగోండి పైకి కనిపిస్తుంది కదా, ఇక్కడ వరకు సరిపోతుంది. మరి మేము ఇంకా పైకి ఎక్కాలేమో అని చెప్పి మేము ఇంకా ఆగిపోయాము. అట్లా ఏదో చూడాలి బాగుంది.
అది రాట్లేదు.
వాళ్ళైతే మళ్ళీ హాయ్ అంటున్నారు. నాకు ఇవన్నీ బాగుంది కదా.
చాలా జనం ఉన్నారా?
పైకి పైకి వచ్చేసింది. నాకు
.
అది అదే ఆసారు చేస్తాను, మన కింద ఆసారు చేస్తాను.
బాబాయ్ను వాళ్ళ పిల్లలు మనం
రేష్మ కొనదు, రేష్మ పిల్లి కొనదు, నేను పిల్లలు తీసుకుని.
జిప్ లైన్ ఉంది కదా, జిప్ లైన్,
ఎందుకంటే మీరు పిల్లలు ఇచ్చారు.
జిప్ లైన్ ఉంది కదా, జిప్ లైన్.
ఇప్పుడు వెళ్తారు. ఇది
మీకే కాదు, మనకి వస్తున్నాయి మిరపకాయ బజ్జీ.
ఏంటి మిరపకాయ బజ్జీ,
ఏదో ఒకటి మీలాగా కాకుండా మాకు roasting.
Kebab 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 kebab, bamboo chicken bamboo chicken.
చౌక చౌక కారు చౌక ముప్పై రూపాయలే.
అక్క అక్క బొంగు చికెన్, బొంగులో చికెన్.
బొంగులో చికెన్ ఏం కాదు, ఒకటే బొంగే కాదు ఇదే అర్థం.
అది
ఈ తమ్ముడు కబాబులు బాగా కాలుస్తున్నాడు. ఎన్ని చౌక చౌక కారు చౌక.
రా ఒరేయ్ నువ్వు లోపలికి వచ్చేయి.
బావగారు ఇలా చూడండి ఒకటి, ఆ బొమ్మ కొనిస్తున్నామా? మన కార్లో వేసేసుకుందాం.
ఎవరట అడిగారు
అడిగేసారట ఆల్రెడీ.
చూడండి. అబ్బా మంట పొగ.
బట్టలు బట్టలు.
ఇది ఉందని
అందరూ కబాబ్స్ తింటుంటే సాటర్డే కాబట్టి మేము తినలేకపోతున్నాం, అందుకే బజ్జీలు తింటాం. బజ్జీనే చికెన్గా అనుకుంటున్నా.
మిరపకాయ బజ్జీ.
చెప్పు అనన్య, చెప్పు.
కష్టపడి ఇచ్చాడు.
అయితే ఓ పదివేలు అవుతాయి.
Bye bye bye.
చాలా చూసారు.
ఓకే
చేతులు ఏంటి?
రే పాప కింద
ఎక్కింది.
స్పేస్ ఉంది కదా.
ఓన్ వెహికలేనా?
నేను సేవ్ చేయలేదు.
కొర్రా
అలా చెప్తామే మాకు ఫోటోలు తీసినప్పుడు.
భీమ్ భీమ్ భీమా భీమ్ భీమ్ భీమ్
nine two.
Personally, be the same person privately, publicly, personally. బాగున్నాయి ఫోటోలు. అక్క, అ- అక్కడ వీడియో తీరా. ఆ, మీరు ఇలా ఇక్కడ రాసి ఉన్నాయి కదా.